గురుకులాల పాఠశాలల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. ప్రగతిశీల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షుడు మత్స నర్సయ్య ప్రభుత్వాన్ని కోరారు.
గురుకుల చదువుతున్న విద్యార్థుల యొక్క సంవత్సరంలోని 42 మంది వివిధ కారణాల వల్ల చనిపోవడం బాధాకరమన్నారు. రాష్ట్రంలో మొత్తం 1009 మంది గురుకులాలు ఉన్నాయని, నిత్యం ఏదో ఒక ఘటన జరగడం శోచనీయమని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పేర్కొన్నారు. ముఖ్యంగా బిల్లులు పెండింగ్లో ఉండడంతో విద్యార్థులకు సరైన పౌష్టిక ఆహారం అందడం లేదన్నారు. పెండింగ్ నిధులు వెంటనే విడుదల చేయడంతో పాటు 3 నెలల బిల్లులు అడ్వాన్స్ చెల్లించాలన్నారు. చాలా గురుకులాలు అద్దె భవనాల్లో అరకొర అవస్థలతో ఉన్నాయన్నారు. అన్నింటినీ సొంత భవనాలు నిర్మించాలని కోరారు. గురుకులాల కొత్త చైర్మన్ తల్లిదండ్రులు పిల్లల్ని కలవకూడదని జీవో తీసుకొచ్చారని, దాన్ని వెంటనే ఉపసంహరించుకుని పిల్లల్ని కలిసే అవకాశం కల్పించాలన్నారు. అన్ని పాఠశాలల్లో తల్లిదండ్రులతో పాఠశాల యాజమాన్య కమిటీలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
నాణ్యమైన భోజనాన్ని
అధిక శాతం ఉపాధ్యాయులను నియమించాలి. ఉపాధ్యాయులను వెంటనే, ఉపాధ్యాయులను వెంటనే నాణ్యమైన భోజనాన్ని శుభ్రమైనటువంటి రైస్ ఇవ్వాలనేది మేము ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే టెండర్దారులు ఉన్నారో, అంటే కూరగాయలు మెస్ ఛార్జీ సంబంధించిన, అంటే నాణ్యమైన కూరగాయలు లేకపోవడం, కడిగి వండకపోవడం, అదేవిధంగా ఉప్పు కూడా అధికంగా వాడడం, అదేవిధంగా నల్ల చింతపండు, పురుగుల చింతపండు, నూనె కూడా డూప్లికేట్ నూనె వాడడం, ఇలాంటివి జరుగుతూ ఉంది. కాబట్టి వాటిని ప్రభుత్వం వెంటనే వాటిని మార్చాలని ప్రత్యేకంగా ఇది కూడా తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా పెండింగ్లో ఉండే, ప్రధానంగా పెండింగ్లో 4 నెలల బిల్లులు ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న ఏదైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులు కూడా రాక వాళ్ళు మేము అప్పులు తెచ్చి ఎక్కడ పెట్టమని వాళ్ళు ఇష్టమైన ఏదో ఒకటి వండిపోయడం జరుగుతుంది. అట్లా కూడా ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంది. కాబట్టి కూడా అది కూడా ప్రధాన లోపంగా మేము తల్లిదండ్రులను పరిరక్షించి మేము గుర్తించడం జరిగింది. అదేవిధంగా కొన్ని రెంట్ బిల్డింగ్లు ఉన్నాయి రెసిడెన్షియల్లకు. రెంట్ బిల్డింగ్లో కోళ్ల ఫారంలో ఏ విధంగా కుక్కుతున్నారో ఆ విధంగా కుక్కుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి రెండు బిల్డింగులు కాకుండా ప్రభుత్వ బిల్డింగులు ఉంచాలి. ఆ రెండు బిల్డింగులు కూడా నీట్గా లేవు. అంటే నీట్గా లేకపోవడం అంటే వాటిని శుభ్రంగా కడగకపోవడం, కడుగుతా స్కావెంజర్ చక్కగా లేకపోవడం. కాబట్టి వాటిని వెంటనే నీట్గా ఉంచాలని, ప్రభుత్వ బిల్డింగ్లు కూడా కట్టించాలని మేము ప్రధానంగా చేస్తున్నాం. అదేవిధంగా పాత పాత్రలు ఉన్నాయి, అంటే ఎప్పుడో కొంచిన పాత్రలు అవి కూడా సక్రమంగా లేకపోవడం, కడిగి కడిగినట్టు ఉండడం. కాబట్టి ఆ పాత్రలు కూడా కొత్త పాత్రలు ప్రభుత్వమే కొనిచ్చి వాటిని కూడా వెంటనే మంచి కొత్త పాత్రల ద్వారా వండించాలని అది కూడా మేము గుర్తించడం జరిగింది. అది కూడా మేము ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉన్నాం.
అదేవిధంగా ఈ యొక్క సోషల్ వెల్ఫేర్ ప్రధానంగా అలుగుబర్సిని మేడం గారు మా తల్లిదండ్రులు రానియొద్దు అని ఒక జీవో జారీ చేసింది, అది వెంటనే వెనక్కి తీసుకోవాలని. అదేవిధంగా మా పిల్లల పక్షాన పోరాడుతున్నటువంటి మాకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్పై పెట్టిన కేసును వెనక్కి తీసుకోవాలని కూడా మేము ప్రధానంగా అలుగుబర్సిని గారిని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ప్రత్యేకంగా మేము చేసేది ఏంటంటే కొత్త బిల్డింగ్లకు బడ్జెట్ కేటాయించాలి, అదేవిధంగా నాణ్యమైన ఫుడ్ అందించాలి, అదేవిధంగా నాణ్యమైన విద్యను అందించాలి. ఉపాధ్యాయులు లేరు, ఉపాధ్యాయులు కూడా అధిక శాతం కేటాయించాలి. సిఓఈలను రేపు విద్యతో చదువు అంటే ప్రత్యేకంగా ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ లేకుండా ఆ యొక్క సిఓఈ విద్యను లేకుండా చేస్తుంది. కాబట్టి పోటీ పరీక్ష సిఓఈ ఉండాలి. కాబట్టి దాన్ని కూడా మీరు సిఓఈని గుర్తించి అధిక సిఓఈలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కేజీబీలలో కూడా కేజీబీలను ఎక్కువ శాతం ప్రారంభ.